రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము నా తండ్రి. నాయన, జ్ఞాపకం చేసుకుని రాత్రికాల సమయంలో నా తండ్రి నీ పాదాల దగ్గరికి వచ్చి మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి నాయన. మేము ఏ పాటి వారము, ఎందుకు పనికిరాని వారం నాయన. మేము పాపంలో జన్మించిన వారం, పాపంలో బ్రతుకుచున్న వారం ప్రభా. మమ్మలను ప్రత్యేకపరిచి నీ బిడ్డలుగా నీ స్వరూపంలో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క జ్ఞాపకం చేసుకుని వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందుల వరకు ఉన్న బలహీనతల నుంచి విడుదల, నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవై ఉన్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అభిషిక్తుడవైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అపవిత్రతను తొలగించండి. క్రీస్తు యేసు మహిమైశ్వర్యం చొప్పున మమ్మలను భద్రపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ కృపలేనిది ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలము నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో. మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, నీకే వందనాలు నాయన. అభిషిక్తుడు అయిన దేవా, నీకే వందనాలు. సర్వశక్తిమంతుడు అయిన దేవా, నీకే వందనాలు. సర్వంతర్యామి, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడా, నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దృశ్యుడంత దేవా, నీకు వందనాలు. అక్షయుడా, నీకే స్తోత్రములు. అధికమైన కృపగలవాడా, నీకే స్తుతులు, స్తోత్రములు. అతి సుందరుడా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. అమూల్యమైన వాడా, నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఆత్మస్వరూపి, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. ఆకర్షణీయుడా, నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన, మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. పావనమూర్తి, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. పోషించు దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నా తండ్రి పాప పాపరహితుడవై ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరమాత్ముడా, నీకు వందనాలయ్యా. ప్రాణదానుడా, నీకు వందనాలయ్యా. మా కొరకు నాయన మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవా, నీకు వందనాలు నా తండ్రి. నాయన ఈ లోకంలో నాయన పాపరోత జీవితంలో మేము జీవిస్తున్న వారం నా తండ్రి. కానీ మమ్మలను ప్రభా ప్రత్యేకపరిచి నీ నామం కోరట నాయన నిలబెట్టుకున్నందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. నీ నోటి వాక్కు చేత ప్రతి ఒక్కటిని సృష్టించిన దేవుడు నాయన, సృష్టికర్తవు నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నన్ను బలపరచు వారి యందు నేను నాయన సమస్తమును చేయగలనని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ్యా. నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. క్రీస్తునందు పరలోక విషయములో ప్రభా ఆకర్షణీయ బంధము నా తండ్రి ప్రతి ఆశీర్వాదమునకు అనుగ్రహించునని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు.
అనుకూల సమయమందు ప్రభ నీ మొరను ఆలకించి నీ రక్షణ దినమందు ప్రభ నిన్ను ఆదుకుంటునని వాగ్దానం చేస్తున్న దేవానికి వందనాలయ స్తోత్రములు ప్రభ. మీరు చీకటిలో నుండి ఆశ్చర్యమైన కార్యములను ప్రభ వెలుగులో మిమ్మల్ని నిలిచి నిలబెడతానన్నావు ప్రభ. గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తమును ఏర్పడిన ప్రభా వంశమును రాజులయుండక ప్రభా పరిశుద్ధ జనముగా నా తండ్రి దేవుని చిత్తమును గ్రహించేవారిగా మమ్మల్ని ఉండమన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక నేను శోధింపబడి వారికి సహాయం చేయగలవాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో నాయన మేము శోధనలో ఉన్నాము, వ్యాధిలో ఉన్నాము, బాధలో ఉన్నాము. సమస్త కార్యమును ఎరిగిన దేవుడు ప్రతి ఒక్క బలహీనతల నుంచి క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున ప్రతి ఒక్క బిడ్డల అవసరతలు తీర్చగలిగిన దేవానికి వందనాలు నా తండ్రి. దయగల తండ్రి, దావీదు కుమారుడా జ్ఞాపకం చేసుకుమే నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఐగుప్తు అనే శ్రమలో నుంచి ప్రభా, ఐగుప్తం అనే ఈ లోకములో నుంచి ప్రభా మమ్మల్ని ప్రత్యేకపరుచుకొని ప్రభా అరణ్యం అనే నీ సంఘములోనికి మమ్మల్ని తోడుకొని వచ్చిన దేవానికి వందనాలు. అరణ్యంలో నా తండ్రి నాయన సంఘములో ప్రభ మీరు బాధ్యతలు నేర్పిస్తున్నావు ప్రభా. శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి నా తండ్రి నాయన మేము ఎలా జీవించాలో మాకు నేర్పిస్తున్నావు, క్రమశిక్షణ మాకు నేర్పిస్తున్నావు ప్రభా. అవును నా తండ్రి నాయన క్రమశిక్షణ నేర్చుకొని ప్రభా కర్మకానానికి చేరే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నా తండ్రి సహాయము దయచి పరమకానానులో ఉన్న ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడవైన దేవా నీకు వందనాలయ. మేము ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వాటి వారము నా తండ్రి. నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభా. ద్రాక్ష చెట్టును నేను, తీగలు మీరు అంటుకట్టి ఫలింప ఫలించండి అని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నీలో అంటుకట్టి ఫలభరితం చేయగల కృపను మాకు అనుగ్రహించండి. మేమే కాదయ్యా, మా కుటుంబాలుగా మా బిడ్డలుగా నిన్ను నీలో అంటుకట్టి ప్రభా ఫలభరితం కలిగిన బిడ్డల వలె ఉంటకు సహాయం దయచే. ఆకోరు లోయలో శ్రమలో ఉన్నప్పుడు ప్రభా వాటి నుంచి విడిపించి నిరీక్షణ ద్వారం మీకు తెరుస్తానని మాట్లాడుచున్న దేవుడు నాయన నా తండ్రి. ఆకోరు లోయ వంటి శ్రమలు మాలో వచ్చినను ప్రభా, యెరికో వంటి శ్రమలు మాకు వచ్చినను ప్రభా, శోధనలు సహించి జయించి ప్రభా వాటికి నాయన తండ్రిగా మరొక క్షణం నిలబడతానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. ఏ శ్రమ వచ్చినప్పటికీ నా తండ్రి నాయనా, నా తండ్రి నాయన మాకు నిరీక్షణ ఉంచవయ్యా. నిత్య రాజ్యానికి వారసులుగా నీ బిడ్డలుగా నీ స్వాస్థ్యముగా మమ్మల్ని నిలబెట్టుకున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. నువ్వు చేసిన ఉపకారముల మేలును బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. ఈ లోకంలో నాయన అనేక మత కలహాలు రేగుచు ప్రభా, మతోన్మాదులుగా అనేక విషయాలను నాయన అబద్ధ బోధకులు అనేక మంది వస్తున్నారయ్యా. ఏది నిజమే ఏది అబద్ధమని తెలుసుకోవాలంటే ప్రభా నీ వాక్యలేఖనాలు చదివిన వారికి మాత్రమే ఆ యొక్క గ్రహింపును ఇస్తానని మాట్లాడుచున్నావు ప్రభా. ప్రతిరోజు నా తండ్రి నీ వాక్యాన్ని ధ్యానించేవారిగా, నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా, నీతో సహవాసం చేసేవారిగా మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి.
దయగల తండ్రి, దావీదు కుమారుడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ నడిపింపును అనుగ్రహించి మేము ఎలా ప్రార్థన చేయాలి, ఎవరి గురించి నీ సన్నిధిలో మొరపెట్టాలంటే తలంపుల చేత మమ్మల్ని నిలబెట్టమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనాలు చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, శ్రమ వచ్చినప్పుడు శ్రమలో కృంగిపోయిన వారి వల్లే ఉంటున్నామేమో, అలా కాకుండా నా తండ్రి మమ్మల్ని లేవనెత్తండి ప్రభా. బీదలను కటాక్షించేవాడవు నీరై ఉన్నావు ప్రభా. నా తండ్రి, దరిద్రుల పక్షాన నేను ఉంటానన్నావు ప్రభా. అనాథులకు నా తండ్రి, ఆదరణ లేని వారికి, విధవరాండ్ల పక్షాన నేను ఉంటానన్నావు ప్రభా. నా తండ్రి నాయన, పేదవారి పక్షాన నేను ఉంటానన్నావు. ఎంతోమంది బిడ్డలు నా తండ్రి ఈ లోకంలో ఉన్నారట్టి వారి పక్షాన మీరు ఉండండి ప్రభా. వారి పట్ల కార్యాలు జరిగించండి. ఎంతోమంది కుటుంబాల్లో ప్రభా నా తండ్రి ఏదో ఒక బలహీనత చేత కుటుంబంలో ఎవరో ఒకరిని కోల్పోచున్నారని, హఠాత్ మరణాల చేత కుటుంబంలో బిడ్డలను పోగొట్టుకుంటున్నారయ్యా. నా తండ్రి దీర్ఘకాల సంబంధాలు వ్యాపించింది ప్రభా, కుటుంబాల్లో బిడ్డలను పోగొట్టుకుంటున్నారు నా తండ్రి. అలాంటి బిడ్డల జ్ఞాపకం చేసుకుని ఆరోగ్యాలను ఇవ్వండి ప్రభా. ప్రతి కుటుంబంలో నెమ్మదినివ్వండి, ఆ సమాధానము దయచేయండి నాయన. స్వస్థపరిచి యెహోవా నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు జ్ఞాపకం చేసుకొని నా తండ్రి నాయన, ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచినందుకు నీకు వందనాలు. ఈరోజు బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తము నా తండ్రి, ఏ అవసరతల నిమిత్తం, ఏ అక్కర్ల నిమిత్తము నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టి ఉన్నారు, ప్రయత్నాలు చేసి ఉన్నారు. ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి మీరు సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నా. నీ కృప లేనిది ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం? నా రక్షణ శృంగము నీవే ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు స్తోత్రార్హుడవు, సింహాసనాసీనుడవై ఉన్న దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ చిత్తమేంటో గ్రహించే అనుభవాలు మాకు నేర్పించండి ప్రభువా నాయన. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు ఆలోచనలు మాలో లేకుండానట్లు మమ్మల్ని శుద్ధి చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభు. ఈ లోకంలో వచ్చే శ్రమలను సహించలేని స్థితులు నాయన, అనేక మంది తొందరపాటు నిర్ణయాలు, అపవాది చేతులు చిక్కుకొని వారి జీవితాలను ముగించుకుంటున్న బిడ్డలు ఎంతోమంది ఉంటున్నారు. ఎంతోమంది యవనస్తులు నశించిపోతున్నారు. వారి హృదయాలు మార్చమని కోరుచున్నాం ప్రభా. యవనస్తులు ఈ లోకంలో నా తండ్రి నశించిపోచున్నారయ్యా. ప్రత్యేకంగా ప్రభా యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి వారి హృదయాల ప్రభా నా తండ్రి నీ వాక్యము నిలకడగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. ఈ లోకాలు ప్రభా మత్తు పానీకి బానిసలైపోతున్నారు. తింటూ తాగుతూ సుఖిస్తూ ఈ లోక భోగాలను అనుభవిస్తూ నా తండ్రి నాయన ప్రభా సెల్ ఫోన్లో చూడకూడని దృశ్యాలు చూస్తూ ప్రభా నా తండ్రి ఎంతో నా తండ్రి నాయన బెట్టింగ్స్ కట్టుచు ప్రభా వ్యసనంకు బానిసలైపోయిన యవనస్తులు అనేక మంది ఉన్నారయ్యా. వారి హృదయాలు మార్చండి నా తండ్రి, నీ సన్నిధిలో మొరపెట్టి అనుభవాలు నేర్పించండి. ఎంతోమంది తల్లిదండ్రులు రోధిస్తున్నారయ్యా. వారి బిడ్డలు సరి అయిన క్రమంలో లేరని ప్రభా, సరి అయిన మార్గంలో లేరని ప్రభా, నీ మందిరానికి రావట్లేదని ప్రభా, స్టడీస్లో సరిగా లేరని ప్రభా నా తండ్రి ఆ యొక్క వ్యసనాలకు దూరపరచమని ప్రభా ఎంతోమంది తల్లిదండ్రులని సన్నిధిలో మొరపెట్టుచుండగా వారి ప్రార్థన అంగీకరించండి, వారి మనవులు అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ప్రతి ఒక్క బిడ్డల అవసరతలు తీర్చబడుటకు, వారికి వ్యసనాల నుంచి విడుదల సహాయం దయచేయండి నా తండ్రి. నాయన కాలేజెస్కి వెళ్ళి చిన్న బిడ్డలను భద్రపరచండి, రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి, మంచి స్నేహితులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా నా తండ్రి. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారి యొక్క స్టడీస్లో తోడుగుండండి, జ్ఞానాన్ని ఇవ్వండి, జ్ఞాపక శక్తిని ఇవ్వండి నాయన. బుద్ధి జ్ఞానము సర్వసంపదలు నాలో నియుక్తమై ఉన్నాయని మాట్లాడుచున్నావు నా తండ్రి. మా బిడ్డలకి ఏది కొదువై ఉన్నదో అది నీ పాదాల దగ్గర అడిగి నాయన దీవెన పొందుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. నీ తేజమహిమ చొప్పున ప్రతి బిడ్డల యొక్క అవసరాలు తీర్చబుట్టకు సహాయం దయచేయండి. జాబ్ చేస్తున్న బిడ్డలను భద్రపరచండి నాయన, వారి జాబులో మీరు తోడుగా నడిపించండి, రాకపోకల్లో భద్రతనివ్వండి ప్రభా. ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారేమో, మంచి ఇంక్రిమెంట్స్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలయా. జాబు లేని వారిని కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ఇంటర్వ్యూస్ కొరకు వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా, ఇంటర్వ్యూస్లో తోడుగా ఉండండి. అధికారులు వేసి ప్రశ్నలకు నాయన సరి అయిన సమాధానాలు చెప్పే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు ప్రభా. నాయన జాబు లేని ప్రతి బిడ్డకు దయచేయండి ప్రభా. అనేక మంది బిడ్డలు జాబులు తీసేస్తున్నారని విని ఉన్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. జాబును కోల్పోయిన ప్రతి బిడ్డకు నాయన ఒక కీడియందు మేలు దాచి ఉంచుతామని ప్రభా వారి విశ్వాసాన్ని బలపరుచుకున్న నా తండ్రి, దానికన్నా అధికమైన నా తండ్రి మేలు చేత నింపబడతారని ప్రభా వారు విశ్వసించి నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టే అనుభవాలు ప్రతి బిడ్డకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. వ్యాపారాలు చేయి ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకు వారి వ్యాపారంలో పరిస్థితుల్లో తోడుగా ఉండండి ప్రభా. వారికి కావలసిన ఈవులను సిద్ధపరచండి, మెలకు కలిగిన ఆత్మను అనుగ్రహించండి. సరి అయిన సమయానికి సరుకు కొనుగోలు చేసుకుని ప్రభా గిట్టుబాటు ధరకు అమ్ముకునే శక్తిని అనుగ్రహించండి. వారి చేతి కష్టమును ఆశీర్వదించండి ప్రభా. లోన్స్ పెట్టుకున్నారేమో, లోన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, వచ్చిన వారు ఉన్నారేమో ప్రభా, లోన్స్ అన్ని క్లియర్ అవుటకు సహాయం దయచేయండి నాయన. ఇంకా లోన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటే ఆ లోన్స్ శాంక్షన్ అవుటకు సహాయం దయచేయండి. స్థలాల కోసము షాపుల కోసం ఎదుగుచున్నారేమో ప్రభా, షాపులను సిద్ధపరచండి, స్థలాలను సిద్ధపరచండి. శ్రేష్టమైన ఈవుల చేత బిడ్డలను ఆశీర్వదించండి. నీకు ఇచ్చిన నిన్ను శోధించే బిడ్డలుగా ప్రతి బిడ్డలను ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన దేవ, ప్రతి కార్యమును సఫలపరిచి యెహోవా నేనైనానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ కృప ప్రతి బిడ్డపై ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయనా. నా తండ్రి ఆయన రైతులను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. వారు చేస్తున్న నాయన కష్టానికి ఫలితాన్ని సిద్ధపరచండి. అరుదంతలు నూరంతల ఫలితాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్న వారు నాయన శారీరక శ్రమయే కాదు, ఆర్థికమైన నా తండ్రి పెట్టుబడి కూడా పెట్టుచున్నారయ్యా. ఎంతోమంది బిడ్డలు వ్యవసాయంలో నష్టము కలిగి కృంగిన స్థితిలో ఉంటున్నారు నా తండ్రి. వ్యవసాయాన్ని అభివృద్ధి పరచండి. వారు చేసిన నా తండ్రి పొలంలో వేసిన పంటలను ప్రభా అరువుదంతలు నూరంతలుగా ఫలభరితం చేయండి. వాతావరణాన్ని నా తండ్రి చేతికొచ్చి పంట వాతావరణాన్ని అనుకూలపరిచి శ్రేష్టమైన ఈవుల చేత బిడ్డలను దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. విష పురుగుల ద్వారా కానీ ఏ హాని కలగకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. వివాహ సంబంధాల కోసం వెళ్ళుచున్నారేమో, శ్రేష్టమైన నా తండ్రి సంబంధాలను సిద్ధపరచండి. సాటి అయిన సహకారి సహకారులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన నా తండ్రి గృహ ప్రవేశాల కొరకు నా తండ్రి వెళ్ళుచున్నారేమో ప్రభా. గృహ ప్రవేశం జరుగుతున్న గృహం ద్వారా నా తండ్రి దీవించి ఆశీర్వదించబట్టకు సహాయం తెచ్చి అనేక గృహాలు సగం కట్టి ఆగిపోయిన గృహాలు ఉన్నాయి ప్రభా. గృహాలన్నీ కట్టబడుటకు సహాయం తెచ్చి వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరే అందించండి. శ్రేష్టమైన నా తండ్రి ఈవుల చేత నింపమని కోరుచున్న అద్దెలలో ఉంటున్న బిడ్డలకు నా తండ్రి వారి అట్లని కార్యాన్ని జరిగించండి ప్రభా. సహాయం దయచేయండి. వారికి శ్రేష్టమైన ఇల్లును సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. వివాహాలు జరుగుట కొరకు నా తండ్రి వివాహాలు జరుపుచున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. ఏ కొదువ లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. కానా పెళ్లి విందులో చేసిన అద్భుతం ప్రభా, ప్రతి ఒక్క పెళ్లి విందులో కూడా మీరే సహాయం దయచే లోటుపాటులు లేకుండానట్లు సమృద్ధిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకో. క్రీస్తు మహిమేశ్వర్యం చెప్పున ప్రతి కుటుంబంని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన ఏ బిడ్డలైతే హాస్పిటల్కి వెళ్ళుచున్నారో బిడ్డలను భద్రపరచండి. వారి రిపోర్ట్స్కి మంచి జ్ఞా నాయన రిపోర్ట్స్ వచ్చేటకు వారికి డాక్టర్లకు మంచి జ్ఞానం ఇచ్చి నాయన తగిన నా తండ్రి మెడిసిన్స్ వారి ఇచ్చుటకు సహాయం తెచ్చి డాక్టర్ల పరమ డాక్టర్ నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం ప్రభా. గర్భఫలం లేని బిడ్డలను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో. వారి అవధితులు దయతో క్షమించండి. వారు గర్భఫలంలో ఉన్న ప్రతి ఒక్క బలహీనత నుంచి విడుదల దయచేయండి నాయన. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం ప్రభా. బహుమానాన్ని ప్రతి బిడ్డ పొందుకొనుటకు సహాయం తెచ్చి అన్నా నీ సన్నిధిలో మొరపెట్టినట్లుగా దా తండ్రి ప్రభా అబ్రహాము నా తండ్రి సారాయి మొరపెట్టినట్లుగా నాయన వారికి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చినట్లుగా ప్రభా మీరు వారి పట్ల కార్యాలు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్లు నా తండ్రి పరమ డాక్టర్ నీవే ఉండగా వారు ఇచ్చిన ఆయన మెడిసిన్లో రక్త ప్రోక్షణ అనుగ్రహించి ముట్టి స్వస్థతను అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతి దయచి తల్లి బిడ్డని క్షేమస్థితిలో ఉంచండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు అకాల మరణాలు దుర్వార్తలు లేకుండానట్లు ప్రభా తల్లి బిడ్డ క్షేమంగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం నాయన. ముందుగా డెలివరీ అయిన బిడ్డలు హాస్పిటల్ బాక్సులో ఉంటున్నారయ్యా. బిడ్డలను నా తండ్రి నాయన మీరే భద్రపరచండి నాయన.
నాయనా నా తండ్రి డాక్టర్లకు మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభా. నార్మల్ డెలివరీ బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. ప్రతి కుటుంబాల చుట్టూ నీరే తోడుగా ఉండి నడిపించి భద్రపరచండి నాయన. ఈ రాత్రి కాల సమయంలో పడకలకు వెళ్ళుచున్న ప్రతి కుటుంబాలను భద్రపరచండి. వారి కుటుంబంలో ఉన్న అవసరతలు, అక్కర్లు, లోటుపాట్లను ఎరిగిన దేవుడు వారి పడకల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి ప్రభా. నాయన శ్రేష్టమైన నిద్రను వారికి అనుగ్రహించండి. వేకువజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరుచుకునే కృపను ప్రభా ప్రతి కుటుంబాలు అనుగ్రహించమని కోరుచున్న మా కుటుంబమును కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేయగల శక్తి నాకు అనుగ్రహించండి. ప్రతి బలహీనత రుగ్మతల నుంచి విడుదల తెచ్చి ఏ కీడు బలహీనతలు దీర్ఘకాల సంబంధి వ్యాధులు దరిచేరకుండానట్లు ప్రభా ప్రతి కీడును తప్పించి మేలు చేత నింపమని కోరుచున్నాం ప్రభా. మాతో పాటు ప్రార్థనలు ఏకీపిస్తున్న బిడ్డలు, మా కుటుంబాలను ప్రభా, మా బిడ్డలను ప్రభా, రక్తసంబంధికులను ప్రభా, బంధువులను ప్రభా, శ్రేయభిలాషులను ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకొని రాత్రి సమయంలో నా తండ్రి వారందరి చుట్టూ నీ కావలి కంచి వేసి వేకు జామునలేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను ప్రతి బిడ్డలకును ప్రతి కుటుంబానికి అనుగ్రహించి నడిపించమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతములో అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.